పెద్దమ్మ తల్లికి జై. పెద్దమ్మ గుడికి వచ్చేసాం. ఈరోజు జాతర. పొద్దునే నాలుగు గంటలకు లేచి కరెక్ట్గా ఫైవ్ కల్లా గుడి దగ్గర ఉన్నామండి. నాకు యశుకి నిన్న బ్యాచ్లు పంపించారు. సో రండి లోపలికి వెళ్దాం, మీరు అమ్మ దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ నుండే పార్కింగ్ అంతా పెట్టేస్తారు, ఫుల్ అన్నమాట. ఇంకా ఇప్పుడే ఖాళీగా ఉంటుంది, ఇంకా సిక్స్ అయిందంటే అసలు ఊపిరి ఆడదన్నమాట. వస్తే ఇలా తొందరగానే వచ్చేయాలి, ప్రశాంతంగా ఉంటుంది. నాకు ఎంత ఇష్టమో ఈరోజు గుడికి రావడము. మామూలుగా అమ్మ గుడికి రావడం ఎప్పుడు ఇష్టం, కానీ ఈరోజు ఫస్ట్ ఎంట్రీలోనే అమ్మది పెద్ద ఫేస్ పెడతారు. Hello, good morning. ఈరోజు అంటే వేరే గుడికి వచ్చినట్టు అట్లా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ అందరూ మన వాళ్ళే ఉంటారు. వెళ్ళగానే అమ్మవారి పెద్ద ఫేస్ అలంకరిస్తారు ఫ్లవర్స్తో, చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మటుకి నేను థర్డ్ డే వచ్చాను. నిన్న మొన్న రావడం అస్సలు అంటే అస్సలు కుదరలేదు. సో అందరు ఇప్పుడు అడుగుతారు, ఏంటి నిన్న రాలేదు మొన్న రాలేదు అట్లా అని, కానీ కుదరలేదండి. రావాలని చాలా ఇష్టం కానీ కుదరలేదు. అమ్మయ్య, పట్టు చీర కట్టుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. ఈ చీర అస్సలు అంటే పెద్ద పట్టు చీర ఎవ్వరు లేరు హెల్ప్ చేయడానికి, సో కొంచెం లేట్ అయింది. ఆల్రెడీ ఎంత రష్ ఉందండి, పొద్దునే లైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అప్పుడు సిక్స్ థర్టీ నుండి ఉండేది, ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ నుండి లైన్ స్టార్ట్ అయింది. ఆంజనేయులు, ఆంజనేయులు, హాయ్ హాయ్. అదిగోండి, నేను చెప్పాను కదా ఎంట్రీలోనే అమ్మ ఫేస్ ఉంటుందని. చూడండి, ఫ్లవర్స్తో అమ్మని అలా డెకరేట్ చేస్తారు, ఎంత బాగుంది కదా. అమ్మ దర్శనం బాగా జరిగింది కదా. ఇక్కడ చాలా రష్ ఉందండి. చూడండి అమ్మని, బంగారు తొడుగు ఈరోజు అమ్మ దర్శనం, స్వర్ణ దర్శనం అంటారు కదా అలా.
ఇక మొత్తం దానికేనా, ఇంకెవరికి లేవు ఆశీర్వాదాలన్నీ? మొత్తం వేసికే ఈరోజు ఆశీర్వాదాలన్నీ.
లడ్డు తిను, లడ్డు తిను, లడ్డు తిను. వస్తుంది అది నీ కొడుకుది, మీ బావాకి, మీ బావకి మీకు కోట్ల రూపాయలు ప్రాప్తి వస్తుంది. ఓకేనా?
తదాస్తు.
కోట్ల రూపాయలు రైట్. బ్యాగులన్నీ బుక్ చేయండి, ఒక బ్యాగ్ మాకు ఇచ్చేయండి. భ్యో నమః గోత్రం యజమానస్య విధుమహర్షిగోత్రస్య రాజేష్ నాం దిశ స్వప్నానాం దిశ యజమానస్య ధ్రువనాం దిశ విధునాం దిశ కుటుంబాన యజమానస్య నానా గోత్రాన్.
విధు మహర్షి గోత్రం.
అందరు గోత్రాలు చెప్పుకోండి, ఎవరి గోత్రం వాళ్ళే చెప్పుకోండి అమ్మా, చెప్పుకొని నమస్కారం చేసుకోండి. యజమానస్య కుటుంబానాం క్షమేదేర విషయాభయ ఆయురారోగ్య ఐశ్వర్యావృతం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధార్థం భూధన కనక వస్తు ఆయురారోగ్య అఖండష్టైశ్వర్య ప్రాప్తిరస్తు.
ఎవరు ఇలా ప్రసాదం పెట్టారండి, లడ్డు ప్రసాదం. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోండి అని. ఒకసారి ఆలోచించండి, నార్మల్ డే టైంలో ఇలా లడ్డు పెడితే ఇంతసేపు ఉంటుందా? పొద్దున ఐదు గంటలకు కాబట్టి ఎవరు తినట్లేదు, అలా ఉండిపోయింది అంతే.
అవును, పొద్దునే
పొద్దునే కాబట్టి ఎవరు తీసుకోవట్లేదు. బయట పులిహోర కూడా పెట్ట పంచండి పంచండి, మనకి పంచే ఛాన్స్ కూడా ఇవ్వరండి, అలా పెట్టేస్తే అలా వెళ్ళిపోతూనే ఉంటుంది.
తీసుకోని కాదు, నేను పంచలేదు ఇంకా.
వెళ్దామా? బయట పులిహోర కూడా ఉంది అన్నారు. ఇంత పొద్దున్నే పులిహోర కూడా ఏం తింటామండి. సో ఇప్పుడు కొంచెం ఫ్రీ అయింది దర్శనానికి, ఇప్పుడు అక్కడ చాలా రష్ ఉంది. దర్శనం అక్కడ నుండే చేసి పంపిస్తున్నట్టున్నారు, లోపలికి రానివ్వట్లేదు. ఇక్కడ అంత ఖాళీగా ఉండేది, ఇప్పుడు చూడండి ఎంత రష్ ఉందో. ఇక్కడ అన్ని భోజనాలు రెడీ అవుతూ ఉంటాయి. గుళ్ళో అందరికీ అన్నప్రసాదం ఉంటుంది మధ్యాహ్నం. అంతేకాకుండా ఇంకా బోనాలు చేసే వాళ్ళు బోనాలు తీసి ఇంకా మేకను కోసి వండే వాళ్ళు కూడా ఉంటారు కదా. అక్కడ రోడ్ పైన అంతా అది రష్గా ఉంటుంది. అసలు కిందంతా బురద బురదగా ఉందండి, ఎక్కడ పడతామో అని భయం వేస్తుంది. మెల్లిగా నడుస్తున్నాం. లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే టైంకి యశు వాళ్ళ అమ్మ కూడా వచ్చారనమాట. అమ్మ కొంచెం కాలు జారి అప్పుడు దెబ్బ తగిలింది అమ్మకి. అందరికన్నా బిజీ. అదిగోండి జామకాయలు చూడండి, చెట్టుకి ఎన్ని జామకాయలు ఉన్నాయో. పక్కనే పారిజాతం చెట్టు, ఫుల్ పారిజాతాలు కింద పడ్డాయి. మామూలుగా అయితే లక్ష్మి తీసి అమ్మకి పెడతారు. ఈరోజు ఇంకా బిజీ ఉంటుంది. అసలు మా లక్ష్మి కనిపించలేదు. అండ్ రాధక్క లేదు. ప్రతి సంవత్సరం టెంపుల్లో రాధక్క కలిసేది, ఈ సంవత్సరం ఏంటో రాధక్క ఇప్పటివరకు కనిపించలేదు. హలో అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ బోనాలు. బాగున్నాను.
చింతపండు గుజ్జు తీస్తున్నారు చింతపండు పులిహోరకి. ఎన్ని గంటల నుండి చేస్తున్నారమ్మా? రాత్రి
నైట్ సిక్స్ నుంచి మేడం.
నైట్ సిక్స్ నుండి చేస్తున్నాను. నిద్ర లేదు అసలు.
లేదు మేడం, అస్సలు నిద్రపోలేదు.
ఎంత పెద్ద పులిహోరో.
బాగా
వీళ్ళంతా మన వాళ్ళే అండి. సో బోనాల పండగకి పాపం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మీరందరూ కరెక్ట్గా ఆర్గనైజ్ చేయకపోతే చాలా కష్టం అండి.
అట్లా ఎందుకంటే చాలా భక్తులు వస్తారు కాబట్టి మనకు.
ఎంతమందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం?
Thank you. నమస్తే.
Fifty thousand
Fifty thousand.
Two thousand above
ఈరోజు
ఎబోనే వస్తారు.
చుట్టుపక్కల.
టికెట్ ఎంత అండి? హండ్రెడ్ రూపీసా?
ఇది కోడికి ఇరవై ఒకటి అండి, మేకకు వచ్చి నూట యాభై రూపాయలు.
మే
ఇది అమ్మవారి గురించి మనం చేస్తున్న కోరికలు నెరవేర్చడానికి ఇది ఒక రుసుము లాగా మీరు భావించండి.
మొక్కి మొక్కిన కోరిక నెరవేరిన తర్వాత వీళ్ళు దాన్ని కటింగ్ చేస్తారు. వాళ్ళ కోరికలు నెరవేర్చిన తర్వాత కట్ చేస్తూ ఉంటారు. ఇది ఎవ్రీ ఇయర్ మేకలు కూడా దాదాపు వన్ ఫిఫ్టీ దాకా కట్ అవుతాయి. కోడీలు ఒక ఐదు వందలు అట్లా ఆరు వందల దాకా అవుతాయి.
సరే అండి, హ్యాపీ బోనాలు.
వస్తాం, హ్యాపీ బోనాలు.
హ్యాపీ బోనాలు అండి. Thank you madam. నమస్తే.
Thanks అండి.
నాకు వస్తుందా? సరే వస్తా.
అక్కడ సరే అండి. సో అమ్మ దర్శనం బాగా జరిగింది. సాయంత్రం మళ్ళీ జాతరకు వస్తాం. ప్రతి సంవత్సరం కన్నా ఈసారి ఎక్కువ మంది వచ్చారండి. చాలా కన్నుల పండుగ ఉంది. పొద్దున్న పులిహోర తిన్నాను, నీళ్ళు తాగలే, మధ్య మధ్యలో ఎక్కిళ్ళు వస్తున్నాయి. సో ఇలా మీరు కూడా రావచ్చు కదా. ఈ రోజు దర్శనం కుదరకపోతే రేపైనా మీరు రావచ్చు, ఇలాగే ఉంటుంది. మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోలో. బాయ్.